మార్నింగ్ అందరికీ. టైం పాస్ చేయడానికైతే పత్తి చేనులకైతే వచ్చినాము. ఇక మా బుడ్డు చూడు ఎట్లా పోతుంది చేనులకి వెళ్ళి. నడు అమ్మ నడు, ఎక్క ఏ చెల్లెకి తీసుకోరా, దిగనికి వస్తలేదు చెల్లెకి.
నేను అక్కడనే వచ్చేసా ఇక్కడ కాబట్టి.
వర్షం అయితే మస్తు పడుతుంది ఫ్రెండ్స్. ఇగో జస్ట్ చినుకులు చినుకులు వస్తుంది అనేసి జస్ట్ చూద్దాం అనేసి అయితే వచ్చాము. మా బుడ్డు చూడు ఇగో ఇటు నుంచి ఇటు ఇటు నుంచి ఇటు అయితే పోతుంది. ఇగో ఇటు రా మమ్మీ, మమ్మీ వెళ్దాం దాయిగో, వర్షం పడుతుంది అమ్మ దాయిదా. మొగులైతే చాలా నల్లగా ఉంది ఇగో చూడండి. ఇగో పత్తి కాయ అయితే అవుతుంది. ఎంత క్యూట్గా ఉంది కదా పత్తి కాయ అయితే. నడు మమ్మీ పోదాం నడు. అట్లా అన్నాడు చూడు ఫ్రెండ్స్, అట్లా పోవాలంట. రండి దా. అగో కాయలు ఏం చేస్తావు చేతిలో పట్టుకొని పడేసాయి. నడు నడు దబ్బున నడు, వర్షం వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి అందరికీ.